Hi everyone, good afternoon. Group two అంటే తెలంగాణలో క్వశ్చన్ ప్యాటర్న్ చాలా మారింది. ఎక్కువ క్వశ్చన్లు అసెండింగ్ ఆర్డర్లో అమర్చండి, డిసెండింగ్ ఆర్డర్లో అమర్చండి అని వచ్చాయి. ఓకే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ ఫారెస్ట్లో ఎక్కువగా ఉన్న జిల్లాలు ఏవి, తక్కువగా ఉన్న జిల్లాలు ఏవి, అసెండింగ్ ఆర్డర్లో పెట్టండి లేదా డిసెండింగ్ ఆర్డర్లో పెట్టండి అని ఇలా అడిగితే కనుక ఒక క్వశ్చన్కి one point three one point three zero seconds పోయింది అనుకోండి, ఒక నిమిషం ముప్పై సెకండ్లు పోతే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ చివరికి వచ్చేటప్పటికి మనకి అట్లీస్ట్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ కానీ ట్వంటీ క్వశ్చన్స్ కానీ మిగిలిపోతాయి. నేను అలా ఎక్స్పీరియన్స్ చేసి నేను మీకు తప్పు చేయొద్దు అని చెప్తున్నాను. కాబట్టి మ్యాక్సిమం ఒక నిమిషం, ఒక నిమిషం ఇరవై సెకండ్లు అంతే. ఎందుకంటే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ చదవాలి. ఒకవేళ వన్ ఫిఫ్టీ క్వశ్చన్ మనకి తెలిసినా కూడా మిస్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎంత క్విక్గా ఆన్సర్ చేయగలిగితే అంత మంచిది. తెలిసినవి మాత్రం క్విక్ క్విక్గా పెట్టేసుకోండి, ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి. ఓకే, ఇప్పుడు బహిరంగ ఫారెస్ట్లో ఒకసారి చూద్దాం. చిత్తూరులో ఎక్కువ ఉన్నాయి, నెక్స్ట్ విశాఖపట్నంలో ఎక్కువ ఉన్నాయి. తర్వాత బహిరంగ అడవులు తక్కువగా కర్నూలులో ఉన్నాయి, అతి తక్కువగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నాయి. వీటిని అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్లో అమర్చండి. ఇదే క్వశ్చన్. ఓకే, ఇలా ట్రై చేయండి.